సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు పదిహేడవ భాగం పదవ మజిలీ. లాస్ట్ ఎపిసోడ్స్లో మనము సింహదమనుని కథ, మణిమంజరి, మోహిని కథలను తెలుసుకున్నాం కదా. మరి ఈ మజిలీలో సోమశర్మ కథను తెలుసుకుందాం. వినండి సోమశర్మ కథ. మణిసిద్ధుడు కోటప్ప ఒక విశాలమైన వీధిలో వెళ్తూ ఉంటే ఒక ఇనుప స్తంభం మీద ఒక బ్రాహ్మణుడు నిలుచున్నట్టుగా కనిపించింది. అంతటి వింత కనపడితే గోపాలుడు ఊరుకుంటాడా? వెంటనే దాని కథ ఏమిటని అడిగాడు. మణిసిద్ధుడు వెళ్ళి భోజనం చేసి తర్వాత తీరిగ్గా కూర్చుని కథ చెప్పుకుందాం అన్నాడు. కానీ గోపాలుడు పట్టుబట్టాడు. లేదు లేదు, నాకు ఇప్పుడే కథ చెప్పాలి, చాలా కుతూహలంగా ఉంది అని మణిసిద్ధుణ్ణి కోరాడు. చేసేది లేక మణిసిద్ధుడు అక్కడే ఒక మంచి ప్రదేశం చూసుకొని కూర్చున్నారు ఇద్దరు. ఆ తర్వాత మణి ప్రభావంతో సోమశర్మ కథను తెలుసుకున్నాడు మణిసిద్ధుడు. ఆ తర్వాత సావకాశంగా కథని ఇలా చెప్పడం ప్రారంభించాడు. గోపాల, కొండపల్లి అని ఒక బ్రాహ్మణ అగ్రహారంలో అతి పేదవాడైన ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు సోమశర్మ. అతను ఒకరోజు భార్యతో, నేను ఎన్ని వ్యాపారాలు చేసినా అసలు లాభం రావట్లేదు. మన ఇరుగు పొరుగు వాళ్ళేమో బాగా షావుకారులు, వాళ్ళని చూస్తే నాకెంతో బాధగా ఉంది. వాళ్ళేమో ఎప్పుడూ ఆనందంతో తేలి తూలుతుంటారు, సుఖాలను అనుభవిస్తుంటారు. మనం చూస్తేనేమో ఇలా కటిక దరిద్రంలో ఉన్నాము. నువ్వైతే ఎప్పుడు మాసిన గుడ్డలే కట్టుకుంటావు, తల కూడా దువ్వుకోవు, చాలా అసహ్యంగా ఉంటావు. మన ఇల్లు ఏమో పేడతోనూ తొక్కులతోనూ చాలా అసహ్యంగా ఉంటుంది. చీకటి పడినా సరే అసలు దీపం పెట్టవు, కుక్కిన మంచము, నల్లులు. మనకి వాళ్ళకి ఎందుకంత తేడా? దేవుడికి వాళ్ళు ఏమైనా బంధువులా? మనం ఏమైనా శత్రువులమా? మనకి కాస్త కూడా డబ్బులు లేకుండా పోయింది. ఇంతటి దరిద్ర బతుకు బతికే కంటే చావడమే మేలు. అయినా దీనికి అంతటికి కారణం నువ్వే. ఎందుకంటే మగవాడి మగవాడు ఐశ్వర్యవంతుడు కావడానికైనా కటిక పేదరికంలో బతకడానికైనా ఆడదే మూలము. అలా అని ఎందుకంటున్నానంటే దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను విను అంటూ సోమశర్మ ఒక కథను చెప్పాడు.
పూర్వము విక్రమార్కుడు బట్టి ఇద్దరు దేశాటనం చేస్తుంటే ఒక అడవిలో ఇసుక మీద ఎవరివో అడుగుజాడలు కనిపించాయి. బట్టి అత ఆ అడుగుజాడల్ని చూసి, మనకంటే గొప్పవాడైన మహారాజు నడిచి వెళ్ళినట్టుంది, అతనెవరో చూద్దామని అన్నాడు. విక్రమార్కుడు కూడా సరే అన్నాడు. కానీ బట్టి అంతలోపలే ఆ అడుగుల పక్కన ఒక స్త్రీ అడుగులు కనిపించినాయి. అవి చూస్తే ఐశ్వర్యవంతుల పాదాల్లాగా లేవు, ఎవరో చాలా శ్రమపడి నడిచినట్టుంది. వీళ్ళ ఈ అడుగుజాడలు చూస్తే ఎవరో చాలా దరిద్రపు జాతకంలాగా ఉంది అని అన్నాడు. అప్పుడు బట్టి విక్రమార్కుడు ఇద్దరు కూడా ఆ స్త్రీ అడుగుజాడలను బట్టి నడుచుకుంటా వెళ్ళారు. వెళ్ళేసరికి ఒక అగ్రహారం చేరుకున్నారు. అక్కడ అరుగు మీద పడుకొని ఇద్దరు బ్రాహ్మణ దంపతులు పడుకుని ఉన్నారు. ఆ బ్రాహ్మణుని లేపి అతని గురించి వివరాలు అడిగినారు. అప్పుడు అతను ఏమన్నాడంటే, మాది రాయవరము, చిన్నప్పుడే ఈమెను నాకు ఇచ్చి పెళ్లి చేశారు, జ్ఞానం వచ్చింది మొదలు కటిక దరిద్రంలో ఉంటున్నాము, ఎంత కష్టపడినా పొట్ట నిండదు, మీరేమో చాలా మంచి వాళ్ళలా కనపడుతున్నారు, మాకు ఈ పూటకి కాస్త భోజనం పెట్టించండి అని అడిగినాడు. అతని దరిద్రానికి కారణం అతని భార్యే అని ఊహించినారు బట్టి విక్రమార్కుడు. ఆమెను చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది. ఆయన ఎంత దరిద్రం వస్తే మాత్రం ఆడదాన్ని ఇట్లా వీధుల్లో పడుకోబెడతారా, ఆమె ఎంత కష్టాలు అనుభవిస్తుంది పాపం, మేము నీకు డబ్బులు ఇస్తాము, ఆ డబ్బులు ఇచ్చి ఆవిడని ఇంటికి పంపించేసేయి, నువ్వు మాతోరా, నీకేదైనా వ్యాపారం చేయడానికి ఒక మంచి ఉద్యోగం చే లేదా ఏదైనా ఉద్యోగం కానీ లేదా డబ్బు సాయం కానీ చేస్తాము అని అన్నారు వాళ్ళు. దానికి ఆ బ్రాహ్మణుని భార్య సంతోషంగా ఒప్పుకుంది. ఆమె అడిగినంత డబ్బులు ఇచ్చి ఆమెను ఇంటికి పంపించేసినాడు. వెంటనే అతన్ని వెంట పెట్టుకొని ఉజ్జయిని నగరం చేరుకున్నారు. అక్కడికి పోయిన తర్వాత అక్కడ ఇంకొక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినారు ఆ బ్రాహ్మణునికి. పెళ్లి చేసి ఇంక సరే మీరు మీ మానాన్ని మీరు పోండి, మీ బ్రతుకు మీరు బతకండి అని చెప్పి వదిలేసినారు బట్టి విక్రమార్కుడు. కానీ అది వాళ్ళు ఎక్కడ పోతున్నారా అని చెప్పి వాళ్ళనే రహస్యంగా ఫాలో అవుతూ ఉన్నారనమాట. ఆ ఇద్దరు దంపతులు నడిచి నడిచి మధ్యాహ్నం అయ్యేసరికి ఒక అగ్రహారం చేరి ఒక ఇంటి ముందు అరుగు ముందు కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్న కొన్ని నిమిషాలకే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు నాలుగు రోజుల నుంచి డెలివరీ కాక చాలా బాధపడుతుందన్నమాట. వాళ్ళు అక్కడ పోయి కూర్చోగానే మంచిగా సుఖంగా డెలివరీ అయిపోయిందనమాట. అది చూసి ఆ ఇంటి యజమాని ఆ దంపతులు వాళ్ళ ఇంటికి రావడం వల్లే మంచి శుభసూచకం వల్ల వాళ్ళ వాళ్ళ వల్లే తన భార్యకి సుఖంగా ప్రసవం జరిగిందని ఎంతో సంతోషించి వాళ్ళకి భోజనం పెట్టి పట్టుబట్టలు ఇచ్చి వాళ్ళు ఇంటికి రావడం చాలా శుభప్రదమని ఊరంతా చాటింపేయించినాడు.
అది విని అట్లాంటి చిక్కుల్లో ఉండే వాళ్ళందరూ ఊర్లో అందరూ కూడా వాళ్ళకి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ ఆ బ్రాహ్మణ దంపతుల్ని ఇంటికి తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. వాళ్ళ పాద మహిమ వల్ల ఏమో కానీ ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ సమస్యలు ఇట్లే తీరిపోయేవి. ఇలాగే ఇంకొక దంపతులు కూడా వాళ్ళని పిలుచుకొని పోయి వాళ్ళ ఇంట్లో ఆమెకు ప్రసవం కాలేదనేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి మర్యాదలు చేసినారు. వెంటనే ఆమెకి సుఖప్రసవం జరిగి మంచి కొడుకు పుట్టినాడంట. ఇంకా అప్పటి నుంచి ఎవరైనా సరే వాళ్ళని పల్లకీలో ఎక్కించుకొని తీసుకుపోయేవాళ్ళు. వాళ్ళకి అసలు గ్యాపే ఇచ్చేవాళ్ళు కాదు. ఊరంతా ఆ ఊరే కాకుండా పక్క పక్కన ఉండే ఊర్లలో కూడా వాళ్ళు వచ్చి తీసుకుని పోయేవాళ్ళు. ఇలా ఉంటే ఒకరోజు వాళ్ళు పల్లకీలో పక్క పక్క ఊరికి పోతా ఉంటే ఒక ఏనుగు వచ్చి అతని మెడలో పూలమాల వేసిందనమాట. బంగారు కలశంలో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసింది. అసలు దాని కథ ఏమంటే, ఆ రాజ్యంలో ఉండే రాజుకి కొడుకులు లేరు. ఆ రాజు చనిపోయినాడు. తర్వాత వాళ్ళ రాజ్యానికి రాజు ఎవరు అంటే ఆ ఏనుగు ఎవరి మెడలో అయితే పూలహారం వేస్తుందో అతనే వాళ్ళ రాజు అని చెప్పి అక్కడ సాంప్రదాయము. ఆ విధంగా అతను రాజు అయిపోయినాడు. పట్టాభిషేకం జరిగింది. వెంటనే భట్టి విక్రమార్కులు వాళ్ళని ఫాలో అవుతున్నారు కదా, పోయి ఇదంతా నువ్వు పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి మూలంగానే జరిగింది, ఆమె అదృష్టవంతురాలు కాబట్టి నీకు మంచి జరిగింది అని చెప్పి వెళ్ళినారు. సరే అని ఆ బ్రాహ్మణుడు కూడా ఎంతో సంతోషించినాడు. ఈ కథ అంతా సోమశర్మ తన భార్యకు చెప్తున్నాడు అనమాట. ఇలా జరిగింది, ఎవరికైనా ఐశ్వర్యం రావాలన్నా పేదరికంలో ఉండాలన్నా అంతా వాళ్ళ భార్య వల్లనే జరుగుతుంది. కాబట్టి నేను కూడా కొన్ని రోజులు నీతో విడిపోయి దేశాంతరం పోతాను, పోయి డబ్బులు సంపాదించుకొస్తాను, దారి ఖర్చులకు ఏమైనా డబ్బులుంటే ఇవ్వు అన్నాడు సోమశర్మ. ఆమె తెల్లబోయింది. ఆమె దగ్గర ఏముంటుంది పాపం డబ్బులు, ఎక్కడుంది డబ్బులు, అసలు ఏమీ లేదు, నా దగ్గర ఏముంది అని అంది. అప్పుడు అతను ఏమన్నాడంటే, నీ మెల్లో మంగళసూత్రం ఉంది కదా, దాన్ని అమ్మి కొంత డబ్బుతో పోయి సరుకులు తీసుకొచ్చి అరిసెలు చేసి ఇవ్వు, తీసుకొని వెళ్తాను నేను, నువ్వేం బాధపడకు, ఈ ఈ డబ్బులు పోయినా సరే నేను మంచిగా బాగా వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తాను, అప్పుడు నీకు ఒళ్ళంతా బంగారంతో నింపేస్తాను అని అన్నాడు. సరే అని ఆమె కోమటోళ్ళ షాపుకు పోయింది. పోయి అరిసెలు చేసేదానికి కావాల్సిన సరుకుల్ని అడిగింది. బెల్లము, పిండి, నూనె, యాలకులు, జాపత్రి, జాజికాయ అవన్నీ కూడా పొట్లాలు కడుతున్నాడు ఆ వ్యాపారి. సాయంత్రం అయిపోయింది, చీకటి పడింది. ఆ తొందరలో ఉండే షావుకారు జాజికాయకి బదులు వసనాభి దుంపనిచ్చినాడు. అవన్నీ తీసుకొని తెలియక వచ్చేసింది ఆమె. అరిసెలు ఇంట్లో ఇంటికి వచ్చి అరిసెలు చేసింది. అన్ని అరిసెలు చేసింది కానీ ఒక్కటైనా రుచి చూడలేదు.
పొద్దున్నే తెల్లవారుజామునే సోమశర్మ ఆ అరిసెలు తీసుకొని ప్రయాణమైనాడు. జామ్ పొద్దెక్కేసరికి ఒక చెరువు కనపడింది. స్నానం చేసి తిందామని ఆ అరిసెల మూటను ఒక చెట్టు కొమ్మకు తగిలించి చెరువులో దిగి స్నానం చేస్తా అన్నాడు. ఇంత లోపల కొంతమంది దొంగలు వచ్చినారు. గాడిదల మీద చాలా డబ్బులు, బంగారం అన్నీ మోసుకొచ్చి ఆ చెట్టు కింద పోసినారు. చాలా ఆకలిగా ఉంది, కనీసం చెరువులో దిగి నీళ్ళు తాగుదామని వచ్చినారు. దూరం నుంచే సోమశర్మ వాళ్ళని చూసి దొంగలని పసిగట్టినాడు. ఎంతమంది ఉన్నారా అని వాళ్ళని కౌంట్ చేసుకున్నాడు. మొత్తం ఇరవై నాలుగు మంది అని తేలింది. సరే, వాళ్ళు వచ్చినప్పుడు ఒక పథకం వేద్దామని చెప్పి ఊరికే ఉన్నాడు. ఆ దొంగలు వచ్చి ఆ బ్రాహ్మణుని చూసి చంపేదానికి వచ్చినారు. చంపుతా ఉంటే అతనేమన్నాడంటే ధైర్యంగా, నన్ను ఎందుకు అనవసరంగా చంపుతారు, నేను జ్యోతిష్కుణ్ణి, మీరు ఇక్కడికి వస్తారని నాకు ముందే తెలుసు, పైగా మీరు ఆకలితో కూడా ఉంటారని నాకు తెలుసు, అందుకే మీకు సరిపడా అరిసెల్ని నేను తీసుకొచ్చినాను, కావాలంటే చూడండి, ఆ చెట్టు కొమ్మకు తగిలిచ్చినాను, మూట విప్పి చూడండి మీకే తెలుస్తుంది అని అన్నాడు. దొంగలు ఆశ్చర్యపడి సరే అని అది మూట విప్పి చూస్తే కరెక్ట్గా నలభై ఇరవై నాలుగు అరిసెలే ఉన్నాయన్నమాట. అప్పుడు వాళ్ళు ఈ బ్రాహ్మణుణ్ణి నమ్మినారు. ఓ, ఈయన నిజంగానే చాలా పెద్ద జ్యోతిష్కుడు, ఈయనకి భవిష్యత్తు కాలము అంత తెలుసు, ఏం జరగబోతుంది అనేది, ఇట్లాంటివన్నీ చంపకూడదు, మనలో పెట్టుకో, మనలో మనకి గురువుగా పెట్టుకుంటే మనకు ఉపయోగం అని చెప్పి సరే మాకు గురువుగా ఉండమని అడిగినారు. సరే అయితే మీరు మొదట తినండి, ఆకలితో ఉన్నారు అంటాడు వాడు. అప్పుడు ఏం చేస్తారు, వీళ్ళు చెరువులో దిగి స్నానం చేసి కత్తెలన్నీ ఒక దగ్గర పెట్టి ఒక్కొక్కరే ఒక్కొక్క అరిసెని తీసుకొని తిన్నారు. తిని నీళ్ళు తాగి చెట్టు కింద పండుకున్నారు. ఆ అరిసెల్లో విషం ఉంది కదా, ఈ వసనాభి దుంప అనేది విషం అనమాట. అది తెలియకుండా ఆమె దాంట్లో కలిపేసింది కదా. పడుకున్న కొద్దిసేపుకే నిద్రలోనే ప్రాణాలు పోయే పోయినాయి వాళ్ళకి. వాళ్ళు చచ్చిపోయినారని తెలిసి సోమశర్మ, దేవుడా ఎంతలో ఎంత తప్పిపోయింది, అయినా దీంట్లో విషం ఎలా కలిసింది అని ఆలోచించినాడు. ఒకవేళ ఆ కోమటివాడు ఏదైనా వసనాభి దుంప ఇచ్చుంటాడు, దాని బదులుగా జాజికాయ అనుకొని నా భార్య కలిపి చేసేసింది అని ఆలోచించి, పోనీలే దేవుడు నాకు అనుకూలంగానే మలిచాడు అనుకుని సంతోషించినాడు. కానీ ఇప్పుడు ఈ డబ్బులంతా ఎట్లా పట్టుకెళ్ళేది, ఈ డబ్బులు ఈ ఇంత పెద్ద ధనరాశిని ఇంటికి చేర్చడం అంటే మామూలు విషయం కాదు. ఇంకొకరి సాయం కావాలి. ఇంకొకరిని అడుగుదామంటే వాళ్ళు వాటా అడుగుతారు. పైగా ఇది చూస్తే ఏ రాజు కోట నుంచే కొల్లగొట్టిన ధనంలాగా ఉంది. అదే విషయం రాజుకు తెలిసిందనుకో తనకి ఏదైనా శిక్ష పడచ్చు. అందుకని బాగా ఆలోచించి ఏం చేసినాడంటే ఒక కత్తి తీసుకొని ఆ చచ్చిపోయిన దొంగలందరినీ నరికేసినాడు కత్తితో. నరికేసి ఆ దాని ఆ మొత్తం డబ్బులంతా రాశిగా పోసినారు కదా, దాని చుట్టూరా కాపలా కాస్తా ఉన్నాడనమాట. కొంతసేపటికి కొంతమంది రాజభటులు వచ్చినారు. వచ్చి, ఎవరు నువ్వు, ఎంత ఈ దాని ఈ డబ్బులంతా తీసుకొని ఏం చేస్తున్నారు, నువ్వేనా దొంగిలించిండేదని చెప్పి అడిగినారు భటులు, రాజభటులు. అప్పుడు సోమశర్మ భయపడకుండా ధైర్యంగా, అసలు మీరేం భటులయ్యా, ఇంత ఇంత డబ్బుల్ని పట్టుకుని ఆ దొంగలు వెళ్ళిపోతా అంటే ఏం చేస్తున్నారు, అనేసి తిరిగి ప్రశ్నించినాడు. అప్పుడు ఆ రాజభట్లు, మే ఈ ఈ డబ్బులంతా మాదేను, మా కోట నుంచి తీసుకొచ్చినాడు మా రాజు భూరిశ్రవుడు, ఆయన కోట నుంచి దొంగిలించినారు అనేసి చెప్తారు. అప్పుడు సోమశర్మ ఏమంటాడు అంటే, నా నేను ఒక బ్రాహ్మణుణ్ణి, ఆయన నాకు దైవ బలం ఉంది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చెప్పగలను నేను, ఈ దొంగతనం గురించి నాకు ముందే తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చినాను. ఈ దొంగలంతా డబ్బులు పంచుకునేదానికి ఇక్కడ ఆగినారు, అందుకే వాళ్ళని చంపేసినారు, వాళ్ళని చంపేసినాను. మీరు ఇంత అశ్రద్ధగా ఉండబట్టే కదా ఇంత దొంగతనం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని నమ్మి ఇంత డబ్బులు ఎట్లా అప్పగించేది? పోయి మీ రాజుగారిని పిలుచుకొని రండి అంటాడు. సోమశర్మ అంత ధైర్యంగా మాట్లాడేసరికి రాజుభట్లు ఆశ్చర్యపోతారు. సరేలే అని చెప్పి పోయి రాజుకి చెప్పి రాజుని పిలుచుకొని వస్తారు. ఆయన కొంతమందిని సైన్యంని వెంట పెట్టుకొని వస్తాడు. వచ్చి అంత ధైర్యంగా నిలబడిన అతన్ని చూసి ఆశ్చర్యపోయి పోతాడు. మీరు నిజంగా చాలా గొప్పవాళ్ళు, ఇంతమంది దొంగల్ని మీరు ఒక్కరే చంపేశారు, చాలా గొప్పవాళ్ళు, మీ మహిమ మీ మీ మహిమ ఎలాంటిదో ఇప్పుడే కల్లారా చూశాను, చెప్పండి, మీరు నాతో పాటే ఉండండి, మీకేం కావాలో కోరుకోండి అని అడిగినాడు. అప్పుడు సోమశర్మ ఏమన్నాడంటే, నీ వద్ద అనవసరంగా ఆరు లక్షల సైన్యం ఉంది, వాళ్ళంతమంది ఉండి కూడా ఏమీ చేయలేకపోయినారు, కాబట్టి ఆ ఆరు లక్షల్లో ఒక రెండు లక్షల మంది సైన్యాన్ని ఉద్యోగంలోంచి తీసేసేయి, వాళ్ళకి ఇచ్చే జీతం నాకు ఇప్పించు అని అంటాడు. సరే అని చెప్పి రాజు అట్లే చేసినాడు. సోమశర్మ సోమశర్మని తన రాజధానికి తీసుకుపోయి ఒక మేడ కట్టించి ఇచ్చినాడు. వెంటనే సోమశర్మ భార్యని పిలిపించి తను వాగ్దానం చేసినట్టుగానే ఒళ్ళంతా బంగారంతో నింపేసినాడు. భార్యతో కలిసి హాయిగా ఉంటున్నాడు అనమాట. రాజుగారి దివానంలో ఉండే ఉద్యోగులందరికీ అతను అంటే అసూయ. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలందరినీ పీకి ఉద్యోగాలన్నీ పీకిచ్చేసినాడు కదా, ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు, ఇతన్ని ఏమి చేయలేకపోయినారు వాళ్ళు. ఈ రాజు తీసేసినాడు కదా రెండు లక్షల మంది ఉద్యోగులను, వాళ్ళందరూ పోయి పక్క రాజ్యంలో రాజు దగ్గర సైన్యంలో చేరేసినారు. ఇట్లా ఉంటే ఒకరోజు కొంతమంది గ్రామస్తులు వచ్చినారు రాజు దగ్గరికి. రాజా, ఈ ఊర్లో అంతా ఒక సింహం వచ్చి మనుషుల్ని జంతువుల్ని తినిపోతాంది, మాకు చాలా భయంగా ఉంది, ఎట్లయినా ఆ సింహాన్ని చంపి మమ్మల్ని కాపాడండి అని చెప్పి మొరబెట్టుకున్నారు. సరే, సింహాన్ని చంపడానికి మంచి సైన్యాన్ని పంపిద్దామని ఆలోచిస్తా ఉండి మంత్రిని అడిగినాడు. ఆ మంత్రికి సోమశర్మ అంటే చాలా అసూయ, ఈ అనవసరంగా వీడికి ఉద్యోగం ఇచ్చినాడని చెప్పి చాలా కోపంగా ఉన్నాడనమాట. అందుకని ఏమంటాడంటే, అనవసరంగా ఎందుకు రాజా మన సైన్యాన్ని పంపించడము, పైగా సైన్యం కూడా తక్కువ ఉన్నారు కదా, ఈ అవకాశాన్ని మీరు మన బ్రాహ్మణుడికి ఇవ్వండి, సోమశర్మకి, తను ఒక్కడే పోయి సం చంపేసి వస్తాడు అని చెప్పి చెప్పినాడు.
వెంటనే సోమశర్మను పిలిపించినాడు రాజు. అప్పుడు సోమశర్మ ఏమాత్రం భయపడలేదు. సాక్షాత్తు దేవుడే నా పక్కున్నాడు, ఆ ఏం పర్వాలేదు, నేను వెళ్ళి అన్నీ చేసుకొని వస్తాను, ఆ సింహాన్ని చంపేస్తానని చెప్పి తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు అనమాట ఆ కత్తులు, ఆ దొంగల కత్తులు, ఇరవై నాలుగు కత్తులు. ఆ కత్తులు తీసుకొని సింహం తిరిగే ప్రాంతంలో ఒక తాటి చెట్టు మీదకి ఎక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి ఆ ఆ సింహము భయంకరంగా గర్జిస్తా వచ్చింది. వెంటనే సోమశర్మ ఆ తాటి చెట్టు మీద నుంచి గట్టిగా కేకేసినాడు. రావే సింహమా రా, నీ పని చెప్తాను రా అనేసి. మాటలు వినపడుతున్నాయని ఆ సింహం తాటి చెట్టు కిందకి వచ్చింది. వచ్చి అతన్ని అతన్ని మింగేయాలని చెప్పి పైకి ఎగురుతా ఉంది, మాటి మాటికి నోరు తెరిచి గట్టిగా ఎగురుతా ఉంటే ఈ సోమశర్మ ఏం చేసినాడు, అది నోరు తెరిచి అరిచినప్పుడల్లా ఒక్కో కత్తిని దాని నోట్లోకి వేసినాడు. అట్లా జార విడుస్తా ఉంటే ఆ కత్తిని మింగేస్తాంది ఆ సింహం. అట్లా మొత్తం ఇరవై నాలుగు కత్తులు వేసేసినాడు. వేసేసరికి ఆ కత్తులన్నీ కడుపులో ఉండిపోయి అవి పేగులంతా కోసేసినాయి. ఆ కత్తులు కోసేసి అది చచ్చిపోయింది. ఆ చచ్చిపోయిందని దృఢపరుచుకున్నాక చెట్టు దిగి ఆ సింహాన్ని నరికేసినాడు. నరికేసి రక్తం అంతా పూసుకొని భయంకరంగా తయారయ్యి ఆ సింహం శవం చుట్టూరా తిరుగుతూ ఉన్నాడు. తెల్లారేసరికి ఊర్లో ఉండే జనాలు వచ్చినారు. వచ్చి, అబ్బా సోమశర్మ ఎంత గొప్పవాడు, బ్రాహ్మణుడు అయ్యుండి కూడా ఎంత బాగా సింహాన్ని చంపేసినాడని చెప్పి వెంటనే ఈ వార్త రాజుకు చేరేసినారు. రాజు మంత్రితోనూ మిగతా పరివారంతోనూ వచ్చి అతన్ని కౌగిలించుకొని, అబ్బా మీ పరాక్రమం నిజంగా అద్వితీయము, మీరు ఒక్కరుంటే చాలు, నాకు ఇంకెవ్వరొద్దు, చెప్పండి మీకేం కావాలో కోరుకోండి అన్నాడు సంతోషంగా. అప్పుడు రాజు, నీ మీకు నష్టం వచ్చేటట్లు నేనేమి కోరుకోను రాజా, మన సంస్థానంలో ఊరికే జీతాలు తీసుకుంటా ఉన్నారు కదా సైన్యము, నాలుగు లక్షలు ఉన్నారు, ఆ నాలుగు లక్షల్లో రెండు లక్షల మందిని తగ్గించేసేయండి, వాళ్ళని జీ వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేయండి, వాళ్ళకి ఇచ్చే జీతాలు నాకు ఇవ్వండి చాలు అన్నాడు. రాజేమో అంగీకరించినాడు. మునుపటి కంటే సోమశర్మ మీద ఇప్పటికి ఇంకా ఇష్టం పెరిగిపోయిందనమాట. వెంటనే సోమశర్మ ఆ కత్తులు నేను ఆ సింహం చర్మాన్ని తన ఇంట్లోనే రహస్యంగా దాచుకున్నాడు. ప్రతి పని అతని చేతుల మీద చేపిస్తాన్నాడు. మంత్రికేమో చాలా అసూయ పెరిగిపోతాంది. ఈ రాజు ఉద్యోగం నుంచి తీసేసినాడు కదా మిగతా రెండు లక్షలు, వాళ్ళు కూడా పక్క రాజ్యంలో రాజు దగ్గర పోయి సైన్యంలో చేరేసినారు. ఇప్పుడు వాళ్ళ సైన్యమే ఎక్కువ ఉందన్నమాట. వెంటనే వాళ్ళ సేనాధిపతి రాజు దగ్గర పోయి, రాజా మన దగ్గర ఇప్పుడు పది లక్షల సైన్యం ఉన్నది, పక్క రాజ్యం భూరిశ్రీవుడు రాజు దగ్గర ఇప్పుడు కానీ ఒక రెండు లక్షల సైన్యమే ఉన్నది, కాబట్టి ఇదే మంచి టైము, మనం గనుక పకడ్బందీ పకడ్బందీగా వాళ్ళ మీద అటాక్ చేసినామంటే వాళ్ళ రాజు చిత్త అయిపోతాడు, మనకు ఆ రాజ్యం దక్కుతుంది అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ రాజు, ఆ కరెక్టు, ఈ వెంటనే యుద్ధానికి సన్నద్ధం చేయండి అని ఒక చక్రవ్యూహం పన్ని పోయినారు. పోయి వెంటనే వాళ్ళ రాజుకి రాజుకి ఉత్తరం పంపించినారు యుద్ధానికి రమ్మని.
అప్పుడు రాజు ఏం చేయాలని చెప్పి మంత్రిని అడిగినాడు. మంత్రి ఏమన్నాడంటే, రాజా నువ్వు అనవసరంగా ముందు వెనక ఆలోచించకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినావు. ఇప్పుడు ఆపదలు కాక ఇంకేమొస్తాయి? ఇప్పుడు నీకు ఒక కథ చెప్తాను విను, అప్పుడు తెలుస్తుంది అని చెప్పి ఒక మంగళోని కథ చెప్పినాడు. పూర్వం ఒక రాజు తనకి బాగా క్షవరం అంటే బాగా గడ్డం గీసినాడని ఒక మంగళోనికి ఏం కావాలా అని అడిగినాడు. వాడేమో అత్యాశతో నాకు మంత్రి పదవిని ఇవ్వండి అని అడిగినాడు. అప్పుడు ఆ రాజు చాలా ఫూలిష్గా ఆలోచించి ఉండే మంత్రిని తీసేసి ఈ మంగళోని మంత్రిగా చేసినాడు. ఆ వార్త వెంటనే శత్రురాజులకు తెలిసింది. నిజానికి ఇన్నాళ్ళు ఆ పాత మంత్రికి ఉండే బుద్ధి బలం వల్లనే వాళ్ళు ఆ కోట చేరలేకపోయినారు. ఇప్పుడేమో ఉన్నది వేరే మంత్రి కాబట్టి వాళ్ళు ఈజీగా రాజుని చంపేసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుందాం అనుకున్నారు. వెంటనే కోట మీద దాడి చేసినారు. అప్పుడు ఏం చేయాలని చెప్పి మంత్రిని అడిగినాడు. మంత్రి ఎవరిని, ఈ కొత్తగా చేరిన మంగళ మంత్రిని. ఆ మంగళోడు ఏమన్నాడంటే, అయ్యా నేను నా తల్లికి ఒక్కడే కొడుకుని, బతుకుంటే బలసాకైనా తినచ్చు, అయినా ఇట్లాంటి వాళ్ళతో యుద్ధాలు ఏం చేస్తాము, నా దగ్గర మా తాత ఇచ్చిన రెండు మంగళపెట్లు ఉన్నాయి, ఒకటి నాకు, రెండోది మీకు. మనం ఈ మంగళవేషాలతో పారిపోతే మన శత్రురాజులు కూడా పట్టుకోరు, యా ఊరికైనా పోయి గడ్డం గీసుకుంటే పొట్ట గడవకు పొట్ట గడిచి గడిచిపోతుంది, దీనికి ఇంత ఆలోచించాల్సిన పని లేదు అని చెప్పి సలహా ఇచ్చినాడు మంగళ మంత్రి. అప్పుడు రాజుకు బుద్ధి వచ్చింది. నీకు మంత్రి పదవినిచ్చినందుకు చాలా బాగా బుద్ధి చెప్పినావు దౌర్భాగ్యుడా, అనవసరంగా మంచి మంత్రిని తీసేసినాను నీ వల్ల అని చెప్పి తిట్టి వాణ్ణి ఉద్యోగంలోంచి పీకేసి పంపించేసినాడు. వెంటనే పాత మంత్రి దగ్గరికి పోయి చాలా క్షమించమని కోరుకున్నాడు. ఆ మంత్రికి ఎంతైనా కృతజ్ఞత ఉందన్నమాట, రాజు మీద అభిమానం కూడా ఉంది. అందుకని ఏం చెప్పినాడంటే, సరే రాజా మీ తప్పు తెలుసుకున్నారు కాబట్టి నేను మీకు సాయం చేస్తాను, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, నేను మీకు వ్యతిరేకంగా ఉన్నానని ఆలోచించి ఆ శత్రురాజు నా సహాయం కోరుతున్నాడు, నేను వాళ్ళకి ఒక జవాబు రాస్తాను అంటూ ఏం చేసినాడంటే ఒక ఉత్తరం రాసినాడు ఆ శత్రురాజుకి. మీ ఇష్ట ప్రకారమే కోట పట్టిస్తాను, మా రాజు ఏం చేయలేడు, కాకపోతే ఈ కోట స్వాధీనమైనాక మీలో రాజు ఎవరో తెలియజేయండి అని ఉత్తరం రాసి పంపినాడంట. ఆ రాజు అక్కడ అటాక్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట సామంత రాజులు. వాళ్ళలో వాళ్ళు నేను రాజు కావాలంటే నేను రాజు కావాలని వాళ్ళలో వాళ్ళు తన్నుకొని సచ్చినారు అందరూ. అప్పుడు కాబట్టి ఇట్లా ఉంటుంది, అనర్హత ఉండే వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కిస్తే పరిస్థితి ఇట్లా ఉంటుంది. నువ్వేమో ఒక బ్రాహ్మణుడు ఏదో చేసినాడని చెప్పి మంత్రి పదవినే ఇచ్చినావు. అట్లాంటి వాడికి భోజనమో లేదా ఏదో అగ్రహారమో ధనమో ధాన్యమో ఇచ్చి పంపించాలి కానీ ఏకంగా మంత్రిని చేసినావు. నేను చెప్పినా వినలేదు. రెండు లక్షల సైన్యంతో మనం యుద్ధం ఏం చేస్తాము? దీనికి అంతటికీ కారకుడైన ఆ సోమశర్మని అడుగు, అతని స అతను సస్తే గాని నేను యుద్ధం చేయను అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేసినాడు మంత్రి. చేసేదేం లేక రాజు సోమశర్ సోమశర్మనే పిలిపించినాడు. అదంతా విని ధైర్యంగా సోమశర్మ ఏమన్నాడు, ఏం పర్వాలేదు మహారాజా, ఆ శత్రువులందరినీ నేను ఒక్కనే జయించుకొస్తాను, నాకు సైన్యమే అవసరం లేదు. దొంగల్ని చంపినప్పుడు, సింహాన్ని చంపినప్పుడు నాకు ఎవరు సాయం చేసినారు, నేను ఒక్కనే కదా, ఏం పర్వాలేదని చెప్పి రాజుకు అభయం ఇచ్చినాడు. ఆ రాత్రి ఏం చేసినాడంటే, ఆ శత్రురాజు ఉన్నాడు కదా, చక్రవ్యూహం బన్ని అక్కడ టెంట్ వేసుకొని ఉన్నాడు కదా, అక్కడికి దగ్గరలోనే ఒక గొయ్యి తవ్వించినాడు. తవ్వించి రహస్యంగా ఆ గొయ్యిలో దాక్కొని ఉన్నాడు. తనతో పాటు ఏం తీసుకుపోయినాడంటే, ఆ సింహం చర్మం ఉంది కదా, సింహాన్ని చంపినప్పుడు తెచ్చింది ఆ సింహం చర్మము, ఆ దొంగలు ఆ దొంగలవి కత్తులు ఉన్నాయి కదా, ఆ కత్తులు తీసుకొని ఆ గొయ్యిలో ఉండి కాసేపు అక్కడే ఉండాను ఉన్నాడనమాట. అర్ధరాత్రి అయింది. మొత్తం అంతా శత్రుసేనలంతా బాగా గాఢ నిద్రలో ఉన్నాడు. వెంటనే బయటకు వచ్చి ఆ సింహం చర్మాన్ని తీసుకుపోయి ఏనుగుల మీద కిసిరినాడు. ఇప్పటికీ ఆ చర్మం ఇంకా పచ్చివాసన పోలేదనమాట. అందుకని ఆ ఏనుగులు నిజంగానే సింహం మీద పడింది అనుకుని మొత్తము ఆ గొలుసులన్నీ తెంపుకున్నాయి. వెంటనే ఈ సోమశర్మ బయటకు వచ్చి, ఆ అదిగో శత్రువులు ముట్టడిస్తున్నారు, చంపండి పొడవండి అని గట్టి గట్టిగా అరిచేసినాడు. దాంతో నిజంగా శత్రువులు మన మీద దాడి చేసినారేమో అని చెప్పి అందరూ కూడా నిద్ర లేచి ఒకరిని ఒకరు, అసలే మబ్బు కదా, ఈ ఏనుగులన్నీ గొలుసులు తెంపుకొని ఎట్లంటే అట్లా పరిగెత్తుతున్నాయి. సగం మంది జనాలు ఆ ఏనుగుల కింద పడి చచ్చిపోయినారు. ఉండేవి దీపాలు ఉంటాయి కదా, అవి కూడా ఆరిపోయినాయి. చీకట్లో ఏమీ కనిపించలేదు. దానికి శత్రువులే మీద పడ్డారని చెప్పి వాళ్ళలో వాళ్ళే కత్తులు తీసుకొని చచ్చిపోయినారు అంతా పొడుచుకొని. అప్పుడు అంతా అల్లకల్లోలంగా ఉంది. ఒక జామ అయ్యేపాటికి మొత్తం అందరూ చచ్చిపోయినారు. అదే వాదన అని చెప్పి సోమశర్మ వెంటనే ఆ రాజు శిబిరానికి వెళ్ళినాడు. ఆ రాజు గుడారం లేకపోయి అసలు ఏమీ అర్థం కాక దిక్కు తెలియక చూస్తున్నాడు ఆ శత్రురాజు. వెంటనే ఈ సోమశర్మ కత్తి తీసుకొని ఆ రాజుని చంపేసినాడు. చంపేసి బాగా ఆ శవాల మధ్యనే తిరుగుతా ఉన్నాడు తెల్లారేదాకా. తెల్లారేసరికి ఊర్లో జనాలందరూ వచ్చినారు. రాజుకి ఈ విషయం తెలిసింది. రే వెంటనే రాజు పరిగెత్తుకొని వచ్చినాడు. అబ్బా, నువ్వు నిజంగా మనిషివి కాదు, సాక్షాత్తు దేవతా స్వరూపానివి, నువ్వు ఒక్కడు నాతో ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు అని చెప్పి అడిగినాడు అన్నాడనమాట. అప్పుడు సోమశర్మ ఏమన్నాడంటే, ఇంకా మీకు ఇంకే ఈ రెండు లక్షల సైన్యం కూడా ఎందుకు, అనవసరం కదా, వాళ్ళ వల్ల ఏమీ జరగదు. ఆ రెండు లక్షల సైన్యాన్ని ఆ మంత్రిని కూడా తీసేయి, ఆ జీతం కూడా నాకే ఇప్పించు అన్నాడు. రాజు వెంటనే ఆ రెండు లక్షల సైన్యాన్ని మంత్రిని కూడా ఉద్యోగం నుంచి తీసేసినాడు. ఆ ఆ జీతం కూడా సోమశర్మకే ఇప్పించేసినాడు. వెంటనే పల్లకి మీద సోమశర్మని కూర్చోబెట్టుకొని మేళ తాళాలతో ఇంటికి తీసుకుపోయినాడు అనమాట. అంతటితో ఆగకుండా సోమశర్మ తన విజయాలకి గుర్తుగా ఆ ఇనుప స్తంభాన్ని నాటించి దాని మీద ఈ తన ఈ సోమశర్మ తన రూపాన్ని మంచి శిలా విగ్రహంగా, సారీ శిలా విగ్రహం కాదు, మెటల్ది మెటల్ స్టాచ్యూ పెట్టించినాడు అనమాట. అది చూస్తే ఎవరైనా విగ్రహం అనుకోరు, సాక్షాత్తు మనిషి అట్లా నిలబడినాడేమో అనేంత జీవకళ ఉట్టిపడేట్టుగా దాన్ని కట్టినారు. ఇప్పుడు నువ్వు చూస్తుండేది అదే విగ్రహము, ఇదే సోమశర్మ కథ అని చెప్పి మణిసిద్ధుడు ఆ కథని ముగించినాడు. తర్వాత వాళ్ళు మళ్ళీ బసకి చేరి వంట వండుకొని భోజనం చేసి పడుకున్నారు. ఆ తర్వాతి కథని నెక్స్ట్ మజిలీలో చెప్పుకున్నారు. ఇంతటితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.